ఏమన్నా
గెలుపు దిశగా తీన్మార్ మల్లన్న. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి ముందంజ. ఫస్ట్ ప్రియారిటీ ఓట్లలో తేలని ఫలితం. కొనసాగుతున్న రెండో ప్రయారిటీ ఓట్ల లెక్కింపు. మల్లన్నకే గెలుపు అవకాశాలు ఉన్నాయంటున్న విశ్లేషకులు. ఓటమి భయంతో బీఆర్ఎస్ నిందలు, అధికారులపై ఆరోపణలు అబద్ధం. తీన్మార్ మల్లన్న 100 కోట్లు పెట్టి అక్రమంగా గెలవాలని చూశారని ఫైర్.
బా 100 కోట్లు అన్న.
చూద్దాం, మధ్యాహ్నం వరకు తెలిసిపోతుంది సార్. 100 వాళ్ళు 30 కోట్లు బీఆర్ఎస్లు ఇచ్చారని అయింది కదా ఇన్ఛార్జ్లకు.
ఇక
ఇక ఒక్కటి పైకి.
ఏదన్నా
చదువుకున్న వాళ్ళకు ఓటెయ్యరాలే. గ్రాడ్యుయేట్ బైపోలో 25,877 ఓట్లు చెల్లలే. మొదటి ప్రయారిటీ ఓట్లపై తీవ్ర ప్రభావం. బ్యాలెట్ పేపర్లపై చిత్ర విచిత్ర రాతలు. రెండో ప్రాధాన్యత ఓటుకు వెళ్లాల్సిన పరిస్థితి. వాళ్ళు కావాల్సిన చేసినట్టు నాకైతే అంతమంది ఇల్లిటరేట్ కాదు కదా, అందరూ గ్రాడ్యుయేట్ చదువుకున్న వాళ్ళు. ఏవో ఇంటెన్షన్ ఏది రెండో ప్రాధాన్యత ఓటు లెక్కింపు కోసం తీసుకొచ్చినట్టు అనిపిస్తుంది.
అంతేనా?
అంత చేయరు కదా అందరూ.
30,000 మంది
1 2 3 రాసుడే అలా ఏం లేదు, అలా ప్రయారిటీ రాయడం అంతే. 1 నెంబర్ రాయకపోతే చెల్లదు, 1 రాయాలి. ఇప్పుడు ఈయన తీన్మార్ మల్లన్న గెలవాలంటే అతని పడ్డ 1,22,000 ఓట్లల్లో సెకండ్ ప్రయారిటీ రాయకుండా డైరెక్ట్ ఒకటే నెంబర్ వేస్తే విన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది, విన్ ఉంటాయి.
విన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఇక ఆయన సెకండ్ ప్రయారిటీ ఓట్లు ఎవరి పడ్డాయి అనేది ఇంపార్టెంట్. అందరూ ఇటు సైడ్ మాట్లాడుతున్నాను. నవీన్ మన అశోక్ కుమార్ సార్, ఆయన పడ్డ సెకండ్ ప్రయారిటీ ఎవరికి పడ్డాయి, వీటి మీద ఆధారపడి ఉంటుంది.
ఆయనకు పడ్డోళ్ళు వేస్తే మల్లన్నకైతే ఏరు, ఆయనకు మల్లన్నకే ఏరు.
మల్లన్నకేరు ఇంట్రెస్ట్ నాకు అర్థమైపోతుంది.
ఎందుకంటే ఇప్పుడు వీళ్ళిద్దరికి విరోధమే కాబట్టి మల్లన్నకే ఏరు.
ఎవరికి రాకేష్ రెడ్డికి వేస్తారు. రాకేష్ రెడ్డి
ఇప్పుడు అశోక్ సార్కున్న సెకండ్ ప్రియారిటీ ఓట్లు ఎవరికి పడితే వాళ్ళు ఆ ఓట్లు అటు పోతాయి.
ఆడిపోతా కొన్ని. మళ్ళీ మీరు ఉన్న రాకేష్ రెడ్డికి వేసిన రెండో ప్రాధాన్యత ఓటు ఎవరికి పడుతుంది? బీజేపీ పడే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
బీజేపీకే పడుతాయి, బీజేపీకే పడుతుంది,
ఈయన ఈ ప్రేమేందర్ రెడ్డికి పడ్డ సెకండ్ ఓటింగ్ రాకేష్ రెడ్డి పడుతాయి.
రాకేష్ రెడ్డి పడతాయి.
ఏ మరి ఇక్కడనే ఉంటుంది ఈ టెక్నిక్.
బా ఇదంతా కావాలంటే మళ్ళీ అలా అవుతుంది అన్న, ఇదంతా కావాలంటే.
సాయంత్రం తెలుస్తుంది మరి ఒత్తుకంటే మరి అదే కదా.
కానీ ఇది ఉత్కంఠనే అన్న. ఇప్పుడు ఒక అభ్యర్థి, ఒక క్యాండిడేట్ 3 రోజుల నుంచి ఈ టెన్షన్కు ఉంటారన్న,
ఇదా వీళ్ళు చేసిన ఘనకార్యం ఇది. వీళ్ళందరూ ఏకదాటిగా ఏదో పార్టీకి వేస్తే ఫస్ట్ ప్రయారిటీ గెలుస్తుంది. ఇది అంతే కదా.
కావాలని చేసిరు ఇది, కావాలనే 3 రోజులు ఆట ఆడాలనే.
అందరూ వాళ్ళు చదువు రాదు, చదువు రాదు, డిగ్రీ అయిపోయిందా? వాళ్ళు 15 సంవత్సరాలు చదివి డిగ్రీ చదివి ఎందుకు ఉద్యోగస్తులు అట్లా అనుకోవాల్సిందే.
మీ హేమ చదువు, మీ హేమ
అమ్మో మా నుంచి ఏమో సస్పెన్షన్, డ్రగ్ తీసుకున్నట్టు కన్ఫర్మ్ కావడంతోనే ఈ నిర్ణయం అన్న అసోసియేషన్. ఇటీవల బెంగళూరు రేవు పార్టీలో పట్టుబడిన హేమ అరే డిక్లేర్ అయింది కదా.
రోజు నిన్న మొత్తుకుంటుందిగా, మొత్తుకుంటుందిగా అన్న.
నేను చూడలే ఏమంటుంది,
ఇక అంటుంది ఇయ్యాల వచ్చినా ఇయ్యాల తీసుకురు షాంపిల్స్, అసలు నేను రాలే, నాకు తెలియదు, రేపు పార్టీకి నాకు సంబంధమే లేదు అంటుంది మళ్ళా.
ఎలా తీసుకుంటారు ఇదేంది
గమ్మత్ చెప్తుంది ఆమె.
అంటే మాట కట్టుబడి ఉంటుంది అన్నట్టు.
ఇయ్యా
ఒక మాట అంటే దానికే.
అంతే ఇక.